అందరికీ నమస్కారం. రాష్ట్ర వ్యాప్తంగానే కాదు, రెండు తెలుగు రాష్ట్రాల వ్యాప్తంగా ఒక చర్చ అయితే నడుస్తుంది శివాజీ గారు చేసిన వ్యాఖ్యల మీద. ఓకే, ఆయన రెండు పదాలు తప్పుగా తొరలేడు, ఆయన దానికి క్షమాపణ చెప్పారు. కానీ మీరెవరు మేమేం బట్టలు వేసుకోవటానికి, ఏం బట్టలు వేసుకోవాలో చెప్పటానికి అనే వాళ్ళకి మాత్రం నేనేం చెప్పలేనండి, దయచేసి నన్ను క్షమించండి. మీరెవరు చెప్పటానికి అనే వాళ్ళకి మాత్రం నేను ఒకటే చెబుతున్నా, మీకు నచ్చినట్టు మీరు ఉండండి, ఎవరు ఏమనరు. కాకపోతే ఏంటంటే ఎదురుగా ఒక విషయం చెబుతానండి. ఇద్దరు ఇద్దరు ఆడ వ్యక్తులు వస్తున్నారు. ఒక ఆమె పద్ధతిగా చీర కట్టుకుంది, పద్ధతిగా వస్తుంది. ఇంకొక ఆమె అది మిడ్డీ అనాలో చెడ్డి అనాలో కూడా అర్థం కాని పరిస్థితుల్లో వస్తా ఉండే ఇద్దరు మహిళలు కలిసి వస్తుంటే గనక ఒకళ్ళని చూస్తే దండం పెడతారండి, ఇంకొకళ్ళని చూస్తే గనక ఇంకో విధంగా ఆలోచిస్తారు. అది శివాజీ గారు కొంచెం మోటుగా చెప్పారండి. ఓకే, ఆయన చేసింది తప్పే, ఒప్పుకుందాం. ఎందుకంటే కనుక మే ఎవరు చెప్పటానికి, మీరు ఏ బట్టలు వేసుకోవాలో ఎదుటాలు చెప్పటానికి ఎవరండి? మీ ఒళ్ళు మీ ఇష్టం, మీ ఇష్టం వచ్చిన బట్టలు వేసుకోండి, దానికి ఎవరేమంటారు. కానీ దీంట్లో మధ్యలో ఒకడు దూరాడండి సన్నాసుడు. నేను ప్రపంచ యాత్రికుణ్ణి, వంద పిచ్చెల మీద ఆటలాడాను అంటూ వాడు లైవ్ పెడితే ఆ లైవ్ లోకి ఒక మహిళా శిరోమణి వచ్చి ఏం చెప్పిందండి, మనం ఎలాంటి బట్టలు వేసుకోవాలో చెప్పడానికి తల్లిదండ్రులకే హక్కు లేదు, వాళ్ళెవరు నాకు చెప్పడానికి అని చెప్పి ఒక మహిళా శిరోమణి చెబుతుంది. ఆమె డాక్టర్ అంట. మరి ఏ ఆ శాలిటీ అసలు డాక్టర్ డాక్టర్ పుట్టక ఎలా పుట్టిందో కూడా నాకైతే అర్థం కావట్లేదు. తల్లిదండ్రులు కాక ఎవరు చెబుతారమ్మా? సరే, వాళ్ళందరినీ ఎట్టొకటి ఆడవండి, ఎట్టొకటి ఆడవండి మీరు. కానీ ఆడపిల్లలని అంటానికి మీరు ఎవరు? మీరు ఏ బట్టలు వేసుకోవాలో మీరు చెబుతారా అంటే చెబుతారండి. మగవాళ్ళు బయట ఉన్న పరిస్థితులు బాగలేవు, మగపిల్లల ప్రవర్తన బాగలేదు, మీరు సంస్కారంగా ఉండండి అని చెప్పడంలో తప్పులేదు. కానీ ఈ ప్రపంచ యాత్రికుడు వచ్చి ఎవరినైతే తిడతాడండి? ఎవడీడు ప్రపంచ యాత్రికుడు అంటే ఎవడీడు? వాడి భార్య, సారీ క్షమించాలి, వాడి భార్య వీడి మీద, ఈ నా అన్వేష్ అనే వాడి భార్య వీడి మీద కేసు పెట్టింది. Four ninety eight A case పెడితే పారిపోయినాడు వీడు. పారిపోయి ఇండియాకి రాకుండా తప్పించుకొని తిరుగుతున్నాడు వీడు. వీడొచ్చి ఇండియాలో ఉన్న మహిళల కోసం అంటే విదేశాల్లో ఉండి వీడు పోరాటం చేస్తాడంట, దానికి ఆ ఇండియాలో ఉన్న మహిళల మద్దతు కావాలంట. స్వాతంత్రం, మహిళల స్వాతంత్రం కోసం పోరాటం చేస్తాడంటే ఈ స్వాతంత్రం లేని సన్నాసి అదవ ఇండియా రాడు. అరే నువ్వెవరిని నిర్ణయం తిట్టుకోరా, శివాజీని తిట్టుకున్నావు ఓకే, మళ్ళీ ఆయన్ని సబ్స్క్రైబర్ నిన్ను అభిమానించాడని తెలియగానే చేతులెత్తి అన్నా నన్ను క్షమించన్నా తప్పైపోయిందన్నా అంటూ నంగి నాటకాలు ఆడుతున్నావు. ఓకే, అది నీ ఇష్టం, నీ కర్మ. ఎందుకంటే నువ్వు డ్రామాలు ఆడుతానే బతుకుతావు.
కొన్నాళ్ళు ఎంఎన్సీల మీద చేసావు, కొన్నాళ్ళు బెట్టింగ్ యాప్స్ అంటావు, కొన్నాళ్ళు ఒకళ్ళని టార్గెట్ చేస్తావు, కొన్నాళ్ళు ఒకళ్ళని టార్గెట్ చేస్తావు. ఎందుకంటే అల్టిమేట్ గా నీకు వ్యూస్ కావాలి, డబ్బులు కావాలి. ఈ రోజు అంటున్నావే నాకు ఆరు కోట్లు ఉన్నాయి నేను రాను, నాకేం కాదంటున్నావే. ఆ ఆరు కోట్లు నీ సబ్స్క్రైబర్లు చూసిన డబ్బే మే ఈ సబ్స్క్రైబర్లు వేసిన ముష్టేరా నీకు అది. ఈ రోజు హిందూ దేవీ దేవతలను మాట్లాడుతున్నావు నువ్వు, పురాణాల గురించి మాట్లాడుతున్నావు నువ్వు. ఆ ఇంకో మాట అనండి, నా భారతదేశం గురించి, నా భారతదేశం గురించి ఏముంది అక్కడ అని మాట్లాడుతున్నాడు ఈ పోరం బోకెదవ. ఒక్కసారి వినిపిస్తాను మీకు అది.
థాయిలాండ్ అంటారు.
నేను చెప్పేది ఏంటంటే.
ఇండియా వస్తే కన్నా బయట నేను ఉండడమే శ్రీరామ రక్ష దేశానికి. నేను బయట నుండి అన్ని సాధిస్తాను చూ, బయట నుండే సాధిస్తాను.
బయట ఉండి బయట ఉండి అన్ని సాధిస్తాడంట. వీడు వాడే వాడే భాష ఏంది? ఈ రోజు వచ్చి బయట మాట్లాడుతున్న మహిళా శిరోమణులు వీడు వాడిన భాష కూడా ఒకసారి వినాలి. వీడు అంటాడు ఎక్కడికి వెళ్ళినా సరే నేను అన్ని వంద దేశాలు తిరిగాను, వంద పిచ్చుల మీద బ్యాటింగ్ ఆడాను అంటాడు. ఏం పిచ్చుల మీద బ్యాటింగ్ ఆడాడండి వీడు? మహిళలంటే వీడికి పిచ్చిలా? అరే వీడు వెనకమాల ఎవరైనా ఒక అమ్మాయి టూ పీస్ వేసుకుని వెళ్తాంటే పాపల పాపల పాపలు అంటాడు, చౌక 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 అంటాడు. ఇలాంటి ఎదవని సపోర్ట్ చేస్తున్నారా మీరు అందరూ? కడుపుకు అన్నమేగా మనందరం తింటుంది.
ఇండియా వస్తే కన్నా బయట నేను ఉండడమే శ్రీరామ రక్ష దేశానికి.
చెప్పు.
నేను బయట నుండి అన్ని సాధిస్తాను చూ, బయట నుండే సాధిస్తాను. ఇండియా
రావద్దు, నేను రమ్మని ఎవడు అడగట్లేదురా. వస్తే గనక అల్టిమేట్ గా నీకు చెక్కేస్తారు చెబుతున్నా. అల్టిమేట్ గా అల్టిమేట్ గా నీకు పైన కింద చెక్కేస్తారు. నువ్వు ఇండియా కనుక వస్తే కనుక ఫస్ట్ మీ ఆవిడ నీ మీద పెట్టిన కేసు తోటే మొదలైద్ది బాధ్యత. నువ్వు ఇండియా రారా, నువ్వు అసలుకి ఇండియా రా.
తల కిందులుగా తపస్సు చేసి ఒక్క లాభం చెప్పి ఇండియా రావడానికి. పొల్యూషన్ అన్ని అన్ని పొల్యూషన్ దరిద్రం. రేపు నా కూతురు పూర్తి రేపు చేసే
అరే ఎదవా పోరం పోకు నా కొడక, భారతదేశం అంటే పొల్యూషన్ నీకు దరిద్రమా ఇక్కడ? నీ కూతురు పుడితే రేప్ చేస్తారా? నువ్వు ఎక్కడున్నావురా? థాయిలాండ్ లో చచ్చావు. అరే పోరం పోకు ఎదవా, నువ్వు థాయిలాండ్ లో చచ్చావు. ఏడు కోట్ల మంది ఉన్న థాయిలాండ్ లోనే సంవత్సరానికి మూడు వేల ఏడు వందల రేపులు జరుగుతున్నాయి రా. మూడు వేల ఏడు వందల రేపులు జరుగుతున్నాయి. అక్కడ నీ కూతురు సేఫ్ గా ఉండిద్దా? నా ఇండియాని అంటావంటరా నువ్వు? అభివృద్ధి చెందిన దేశాలు అంటున్నావు కదా, అభివృద్ధి చెందిన దే భారతదేశం అభివృద్ధి చెందలేదు, ఇక్కడ ఏముంది మొత్తం పొల్యూషన్ అంటున్నావు కదా.
నాకేం
అభివృద్ధి చెందిన దేశాల్లో రేపుల పర్సంటేజ్ చెప్తా నాగరా. కొన్ని కొన్ని దేశాల పేర్లు ఉచ్చరించాల్సి వస్తుంది తప్పదు ఇలాంటి పోరం బోకులు ఉన్నప్పుడు.
వీడి వీడి ఎక్కువ తిరిగిన దాంట్లో సౌత్ ఆఫ్రికా రేపులు ఎక్కువ ఉన్నాయి. United States of America rapes ఎక్కువ అక్కడ. ఇలాంటివి చాలా ఉన్నాయండి దేశాలు. నా భారతదేశాన్ని అంటే నువ్వెవడరా? పోరం పోకు నా కొడక, దేశం వదిలిపెట్టి తిరిగే నా కొడక. నువ్వు చెబుతున్నావు చూడు థాయిలాండ్, థాయిలాండ్ లో కూడా ఉన్నది ఏడు కోట్ల మంది. ఏడు కోట్ల మంది ఉంటే మూడు వేల ఏడు వందల యాభై మూడు వేల ఏడు వందల యాభై రేపులు జరిగినాయి అంట అక్కడ. దాని గురించి మాట్లాడు మరి, దాని గురించి మాట్లాడి దమ్ము ధైర్యం లేదు. అక్కడ కుక్కను కొట్టినట్టు కొడతారు నిన్ను. కానీ ఈ రోజు బయటకు వచ్చి నువ్వు మాట్లాడుతున్నా ఆ చెత్త నా కొడక. నువ్వు హిందూ హిందూ దేవీ దేవతల గురించి ఏం మాట్లాడేవురా నువ్వు? పోరంబోకు నా కొడక, ఏం మాట్లాడావు నువ్వు? సీతమ్మ తల్లి గురించి, ద్రౌపదీ దేవి గురించి నువ్వేం మాట్లాడావురా? వినిపిస్తాను వినండి. వీడి పొగరు, ఇండియా రాను కదా, నన్ను రప్పించే దమ్ము లేదు కదా అంటారు. ఎందుకంటే అండి, బెట్టింగ్ షాప్స్ అప్పుడు ఒక పోలీస్ ఆఫీసర్, ఒక ఐపీఎస్ ఆఫీసరు వీడిని జూమ్ కాల్ లో తీసుకొని పెద్ద హీరోగా ప్రమోట్ చేసేదానికి వీడంతా తోపు తురుము అని చెప్పి ప్రజలందరూ నమ్మారు. ఈ రోజు మరి ఆ ఐపీఎస్ ఆఫీసర్ బయటకు వచ్చి మాట్లాడాలి కదా, ఇలాంటి వాళ్ళని, ఇలాంటి చీడ పురుగుల్ని, మతాల మధ్య, కులాల మధ్య, వ్యక్తుల మధ్య ద్వేషాలు పెంచే ఇలాంటి చీడ పురుగుల్ని ఎక్కడున్నా లాక్కొస్తానని చెప్పి అదే ఐపీఎస్ ఆఫీసర్ ఈ రోజు బయటకు వచ్చి మాట్లాడాలి కదా. ఎందుకు మాట్లాడట్లేదు? కంప్లైంట్లు ఇచ్చా ఎందుకు మాట్లాడట్లేదు అక్కడ? మరి వీడు సీతాదేవి గురించి, ద్రౌపది గురించి మాట్లాడతారా? వినిపిస్తాను వినండి.
అంటున్నావు. సీతాదేవి తర్వాత ద్రౌపది ఏ టీ షర్ట్లు వేసుకున్నాక రేపులు అయ్యాయి.
నా కొడక ఎడంకాలు చెప్పు తీసుకొని కొడతా చెబుతున్నా, ఎడంకాలు చెప్పు తీసుకొని కొడతా. సీతాదేవిని టచ్ చేసినందుకే, సీతాదేవిని టచ్ చేసినందుకే పరమ శివ భక్తుడైన రావణాసురుడు కూడా అంతమైపోయాడు అక్కడ. అక్కడ శివుడు కూడా కాపాడలా, ఎందుకంటే తప్పు చేశాడు, దహనమైపోయాడు అక్కడ. లంక దహనం జరిగింది. ద్రౌపది చీర లాగినందుకు జుట్టు పట్టుకొని దుశ్శాసనుడు తీసుకొని వచ్చి జుట్టు పట్టుకొని లాక్కొచ్చి వస్త్రాపహరణం చేయబో చేస్తున్నప్పుడు అడ్డుకున్నది అశ్వత్థామ ఒక్కడే. మీరు చేస్తున్నది తప్పు అని చెప్పి ప్రశ్నించిన ఒకే ఒక్కడు అశ్వత్థామ. అందుకే అశ్వత్థామ బ్రతికున్నాడు. భీష్ముడు చనిపోయాడు, కురువృద్ధుడు భీష్ముడు భీష్ముడు చనిపోయాడు, అందరూ చనిపోయారు. ప్రశ్నించిన అశ్వత్థామ ఒక్కడే బతికున్నాడు. ఒక మహిళ మీద ఒక మహిళ మీద అత్యాచారం చేయాలని చూసినా, ఆమెను అవమానించాలని చూసినా రాజ్యాలు దేశాలు కొట్టుకుపోయిన పోరంబోకనాయాల. పురాణాల గురించి నా బొచ్చు కూడా తెలియదు నీకు. నువ్వు వచ్చి ఇక్కడ ఇండియాలో ఉన్న మాకు నువ్వు నేర్పుతావు సంస్కారం. పోరంబోకు నా కొడక, నీకు ఆరు కోట్లు బ్యాంక్ బ్యాలెన్స్ ఉంటే, అరే లేకినా కొడక ఆరు కోట్లు ఉంటే గనక నీకు ఆరు నెలల్లో ఆరు నెలల్లో మళ్ళీ మీడియా ముందరకు వచ్చి బెగ్గింగ్ స్టార్ట్ చేయబోతే, బెగ్గింగ్ అడుక్కోవటం స్టార్ట్ చేయకపోతే కనుక అప్పుడు చూద్దాం రా నీ సంగతే. ఆరు నెలల్లో మళ్ళీ అయ్యా నేను అడుక్కునే పొజిషన్కి వచ్చాను, నన్ను కాపాడండి దేహి అని చెప్పి ప్రాధేయపడతావు. బాంచ చెబుతున్నా, దేహి అని పాద బాధ ప్రాధేయపడిన రోజు నీ సంగతి చెబుతావురా. నువ్వు మగాడివైతే కనుక నీ అమ్మ నిన్ను ఏ గడ్డ మీద కందో ఆ గడ్డ మీద కాలు పెట్టరా చూద్దాం. మీ అమ్మని థాయిలాండ్ పిలిపించుకోవడం కాదు, కంబోడియా పిలిపించుకోవడం కాదు, నువ్వు రా ఇండియాకు రారా మగాడివైతే. ఇండియాకు వచ్చి ఇక్కడికి వచ్చి మాట్లాడరా, చెక్కుతావు నా కొడక ఏమనుకుంటున్నావో. ఇంకొకసారి భారతదేశం గురించి తప్పుగా మాట్లాడి నువ్వు గరికపాటి గారి గురించి మాట్లాడేవనో లేదంటే శివాజీ గారి మాట గురించి మాట్లాడేవనో నాకు అనవసరం. నువ్వు వాళ్ళని తిడతావు అంటే తిట్టుకో, ఎందుకంటే కనుక వాళ్ళు మంచి చెప్పాలని చూస్తున్నారు ప్రపంచానికి. మంచి చెప్పే వాళ్ళు ఈ ప్రపంచానికి ఎవరు అవసరం లేదు. నీలాంటి పోరంబోకు మాట్లాడింటారు కాబట్టి. పోరంబోగ్గా నువ్వు గనక నిజంగా గనక మీ అమ్మ నిన్ను గనక గర్భన మోసిన నేల మీదకి వచ్చి మాట్లాడరా, నువ్వు చూస్తానప్పుడు సిగ్గు శరం ఉండాలి పోరంబోకు నా కొడక.